నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ఏదైతే లావణ్య రాజ్ తరుణ్ అని గతంలో కూడా ఈ సిచ్యువేషన్ మనం చూసాము. లావణ్య గారు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అనేది ఫైల్ చేయడం జరిగింది. నా రాజ్ తరుణ్ నన్ను పెళ్లి చేసుకున్నాడు, నేను రాజ్ తరుణ్తో ఉండాలనుకుంటున్నానని సో ఫైల్ చేయడం జరిగింది. మొత్తం ప్రొలాంగ్ అయిన మళ్ళీ ఇప్పుడు కోర్టులో కోర్టులో ఉంది. అండ్ నెక్స్ట్ మొన్న ఇదే లావణ్య గారు మస్తాన్ సాయి మీద కంప్లైంట్ అనేది రైజ్ చేయడం జరిగింది. మస్తాన్ సాయి నన్ను వాడుకుంటున్నారన్న విధంగా వేరే విధంగా అక్కడ కంప్లైంట్ అనేది ఫైల్ చేయడం జరిగింది. అండ్ దీనిపైన మీరేమంటారు? ఏదైతే టూ హండ్రెడ్ వీడియోస్ కూడా పోలీసులకి సబ్మిట్ చేయడం జరిగింది. అండ్ మీడియాలో మీడియాలో కూడా మనం ఫైల్స్ అనేది వీడియోస్ అనేది మనం చూస్తున్నాము. దానిపైన మీరేమంటారు?
సి ఫస్ట్ గుంటూరు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు గురించి మాట్లాడుకుందాం.
ఓకే,
గుంటూరు పోలీస్ స్టేషన్లో లావణ్య అనే అమ్మాయి మస్తాన్ సాయి అనే అబ్బాయి మీద కేసు పెట్టింది. వీడు నన్ను పెళ్లి చేసుకుంటానని లేపుకొచ్చి నాపై అత్యాచారం చేసి నన్ను మోసం చేశాడు, కనబడకుండా మొహం చాటేసి తిరుగుతున్నాడు అనేది ఆ కేసు.
మస్తాన్ సాయి నన్ను పెళ్లి చేసుకుంటాడని.
ఎగ్జాక్ట్లీ.
ఓకే
అక్కడ ఏం జరిగిందంటే మస్తాన్ సాయి వాళ్ళ సిస్టర్ది ఎవరిదో మ్యారేజ్ లాంటి ఒక టైప్ ఆఫ్ ఈవెంట్ ఉంటే, ఇక వీళ్ళ ఇండ్లలో పార్టీలు అంటే ఫ్రెండ్స్ అందరు టుగెదర్ అయినప్పుడు ఖచ్చితంగా ఉండాల్సినవి ఉండాలి కాబట్టి, ఆ ఉండాల్సినవి ఉన్నప్పుడు రావాల్సిన వాళ్ళు కూడా ఖచ్చితంగా అటెండెన్స్ ఇవ్వాలి కాబట్టి లావణ్యని పిలిచారు. లావణ్య లావణ్య మనకు కావాల్సిన అద్భుతమైన విషయాలన్నీ ఇక్కడ ఉన్నాయి, నువ్వు వచ్చేసేయి. ఎగేసుకుంటూ వచ్చింది తను కూడా.
ఓకే.
వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ అద్భుతమైన విషయాలు రావాలంటే ఎక్కడి నుంచో ఢిల్లీ నుంచి విజయవాడకు వస్తున్నాయి. ఓ ఇద్దరు మనుషులు తీసుకొస్తున్నారు. వీళ్ళు తీసుకొస్తున్నారు అని పోలీసులకి సమాచారం వెళ్ళిన తర్వాత వాళ్ళు వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళు అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ జరిగే సిచ్యువేషన్ అంటే మస్తాన్ సాయి లావణ్య ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఏదో ఒకటి తీసుకొస్తాను, అక్కడి నుంచి బయటికి వెళ్ళినాడు, ఇంకా రావట్లా. వీడు చూసింది చూసింది రోజులు గడుస్తున్నాయి, వీడు రావట్లేదు, నన్ను మోసం చేశాడు అనుకుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. వీడెందుకు రావట్లేదు అంటే అక్కడ డ్రగ్ ఇష్యూలో వీళ్ళిద్దరు దొరికారు కాబట్టి నన్ను కూడా పట్టుకుంటారేమన్న భయంతో అక్కడి నుంచి పరారైపోయాడు. ఓవరాల్గా ఎపిసోడ్ అది జరిగింది.
ఓకే.
ఇప్పుడు లావణ్య పెట్టిన కేసు ఏంటి? నన్ను పెళ్లి చేసుకుంటానని లేపుకొచ్చి అత్యాచారం చేసి పారిపోయాడు. నిన్ను లేపుకొచ్చాడు అంటే నువ్వు లేచిపోయావు.
లేపుకొని వచ్చాడు.
వాడెవడో నేను లేపుకాడంటే నువ్వు వాడితో లేచిపోయావనేగా అర్థం కాదా? నేను బలవంతంగా అయితే తీసుకెళ్ళలేదు కదా, లేపుకెళ్ళాడు అంటే నువ్వు లేచిపోయావు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నా మొగుడు నన్ను సరిగా చూసుకోవట్లేదని కేసు పెట్టావు. అంతకు ముందే నువ్వు ఎవరితోనో లేచిపోయావు. నువ్వెవరితోనో లేచిపోయి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చి నా మొగుడు నన్ను చూసుకోవట్లేదని మళ్ళీ కేసు పెట్టింది. ఈ కేసు ఎట్ట చెల్లిందో, ఎఫ్ఐఆర్ ఎలా అయిందో దాని గురించి రెండు నెలలుగా మనందరం ఎలా మాట్లాడుకున్నామో ఎవరికీ అర్థం కాల. సరే what ever, అదొకటి పోయింది. తర్వాత శేఖర్ బాషా ఇష్యూ అంటే అది వేర్లే. ఎందుకు తను ఎంటర్ అయ్యాడు అంటే ఇలాంటి అబ్బాయిలకి చాలా మంది అమ్మాయిలు ఇలా చేస్తున్నారు కాబట్టి తను పోరాటం చేస్తాడు. అలాగే ఈ పిల్ల చాలామంది చిన్నపిల్లలకి వాళ్ళకి వీళ్ళకి డ్రగ్స్ ఇస్తుంది కాబట్టి, తను పెడ్లర్ కాబట్టి తన భార్య నుంచి మిగతా వాళ్ళని కాపాడడానికి తను ఒక చర్య తీసుకున్నాడు. ఇది ఓవరాల్గా జరిగింది. ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు విషయం ఏంటంటే ఓవరాల్గా లావణ్య అనే అమ్మాయి షీ తను ఒక కంపల్సివ్ డిజార్డర్తో బాధపడుతుంది.
Compulsive disorder.
రిపిటేటివ్గా రిప అన్నీ చేయడం అనమాట. See for example excessive exercising, అదే పనిగా చేయడం, లేదా కంపల్సివ్ షాపింగ్, రోజు అదే స్ట్రీట్ తిరుగుతూ ఉంటారు, కొత్త వస్తువు వచ్చినా రాకున్నా సరే, ట్రాఫిక్ ఉన్నా లేకున్నా అదే రూట్లో వెళ్ళడం, అదే పని చేయాలనిపిస్తుంది, అదే బ్రౌజింగ్ చేయడం నాన్ స్టాప్గా ఇంటర్నెట్ బ్రౌజింగ్. సో కొంతమందికి డిజార్డర్ ఉంటుంది. అంటే ఒక వస్ ఒక పని చేస్తే రెండు మూడు సార్లు అది బాగా నచ్చి అది దానికి ఎడిక్ట్ అయిపోయి ఆ పని చేయకపోతే కనీసం నిద్ర కూడా పట్టేది కాదు అనేలాంటి కొంతమంది ఉంటారు మనుషులు. ఆ టైప్ ఆఫ్ జబ్బు ఈ లావణ్యకి వచ్చింది. ఎప్పుడు ఆ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆ జూలై ఫోర్త్కి ఎప్పుడైతే ఈవిడ కేసు పెట్టిందో, పలానా నా మొగుడు నన్ను ఏదో చేశాడు అని, అప్పుడు వెంట వెంటనే అన్ని టీవీ ఛానళ్ళు దా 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 అని కూర్చోబెట్టాయి కదా. ప్రతి ఛానల్ పొద్దున్న లేసి నుంచి సాయంత్రం వరకు అన్ని ఛానళ్ళు తిరగడం, సాయంత్రం ఇంటికి రాగానే ఎవరెవరు ఏమేమి పెట్టారో చూసుకోవడం, ఆ కామెంట్లన్నీ చదవడం, అది మంచో చెడో, ఎందుకంటే మనకి అన్నీ గాలికి వదిలేసిన తర్వాత కామెంట్లు ఎలా వచ్చినా సరే మనకు ప్రాబ్లం ఏం లేదు. అవి చూసి ఆనందపడతా ఆనందపడతా రాత్రి పడుకునేది. అది అలవాటు అయిపోయింది. తర్వాత ఏమైంది, వన్ వీక్ వరకు బాగానే సాగింది జీవితం, మళ్ళీ డిస్టర్బ్ అయిపోయింది. ఎలా, ఎందుకు డిస్టర్బ్ అయింది? అంతకుముందు ఏంటి, మొగుడుతోనో బాగానే ఉండింది, అతను వదిలేసిపోయిన తర్వాత ఫైనాన్షియల్ ఇష్యూస్, ఆ పొడుచుకునేవి ముక్కులో పీల్చుకునే వాటికి డబ్బులు లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పిచ్చెక్కింది, తలదీసి గోడ కేసు కొట్టుకోలేక వెళ్ళి అబ్బాయి మీద కేసు పెట్టింది.
Okay. ఓకే.
తర్వాత ఆ కేసు పెట్టడం వల్ల ఇంతమంది పిలిచేసరికి దీనికి ఎడిక్ట్ అయిపోయింది. ఇలా ఛానళ్ళ చుట్టూ తిరగడం పొద్దున్న లేసాం సాయంత్రం వరకు, అందరు పిలుస్తున్నారు, రోజు తిరగడం, సాయంత్రం వచ్చి కామెంట్లు తమ్నెల్స్ చూసుకోవడం.
ఓకే.
వన్ వీక్ తర్వాత ఏమైపోయింది, పాపం పవిత్ర జయరాం ఇష్యూ వచ్చింది, ఈమెను పట్టించుకోవాలి ఎవరు, మళ్ళీ ఖాళీ అయిపోయింది, మళ్ళీ పిచ్చెక్కిపోయింది, మళ్ళీ వాళ్ళంతా గీరుకునే సిచ్యువేషన్, ఏం చేయాలో అర్థం కావట్లే, ఎవడు పిలవట్లా, తమ్నెల్స్లో లావణ్య లేదు, వెబ్సైట్స్లో లావణ్య లేదు,
అంటే ఏదో ఒకటి ఫేమ్లో రాని రానికి అంటే ట్రెండింగ్లో అంటే న్యూస్ ఛానల్స్లో కనిపి
ఫేమ్ గేమ్ తర్వాత సంగతి, ట్రెండింగ్లో ఉండాలి, అది అలవాటు అయిపోయింది ఆ పిల్లకి అంతే.
ఓకే.
అది ఏమో ఆవిడ వల్ల అలవాటు అయిందో మనమే అలవాటు చేసామో తెలియదు, బట్ అలవాటు అయ్యింది.
ఓకే.
అప్పుడు ఏం చేసి నేను ఊరేసుకుంటున్నాను అని చెప్పేసి పిలిచింది అందరినీ.
ఆ టైంలో మళ్ళీ లావణ్య ఆత్మహత్యకు యత్నించింది, ఇదేదో అయింది. ఆ లాయర్ వెళ్ళి పాపం అద్భుతమైన లాయరు, పెద్ద మనసు చేసుకొని కాపాడాడు. తర్వాత ఆమె రెండు రోజులు లైమ్ లైట్.
హ్మ్.
మళ్ళీ పవిత్ర జయరాం ఇష్యూలో చందు ఆత్మహత్య చేసుకుని సార్ మళ్ళీ అటు వెళ్ళిపోయాయి మైకులన్నీ, ఈమెకు మళ్ళీ ప్లేన్.
హ్మ్. ఓకే.
మళ్ళీ తర్వాత ఏం చేసింది, ఇక శేఖర్ బాషా వచ్చిన తర్వాత కొంత గొప్ప ఏదేదో ఆ ఛానల్కి వెళ్ళి ఈ ఛానల్కి వెళ్ళి ఇక ప్రీతి ఇష్యూ, ఆ డ్రగ్స్, శేఖర్ భాషను చెప్పుతో కొట్టడం, అది కొంచెం హైలైట్ అయింది.
అవును. అవును.
తర్వాత మళ్ళీ ఏమైంది, వెంటనే విజయసాయి రెడ్డి గారు శాంతి ఇష్యూ వచ్చేసరికి మళ్ళీ మైకులు అన్నట్టు వెళ్ళిపోయినాయి.
ఓకే.
ఈమె తలుపులు తెరిచి కూర్చున్నా కూడా ఎవరు రావట్లా, ఎవరు పిలవట్లా, ఫోన్లన్నీ అక్కడ పెట్టినా ఎవరు పిలవట్లా, ఏమి చేయాలో అర్థం కావట్లా, పిచ్చెక్కిపోయింది.
ఓకే.
మళ్ళీ వాళ్ళంతా గీరుకునే సిచ్యువేషన్కి వచ్చేసింది. నెక్స్ట్ ఆ తర్వాత ఏమైంది, ఇక మనకు తెలిసిందే, ఇక హర్ష సాయి ఇష్యూ లేకపోతే అవన్నీ బాగా నడిచినాయి.
అది బెట్టింగ్ యాప్ సంబంధించింది.
ఇంకా ఆ ఇష్యూ ఈ ఇష్యూ అదోటి ఇదోటి వచ్చి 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 ఓ ఎక్కడికో వెళ్ళిపోయినాయి. ఇక మళ్ళీ మోహన్ బాబు గారి ఇష్యూ, నిన్నగాక మొన్న ఇంకేదో ఇష్యూ, ఆ ముక్కలు ముక్కలు నరికిన ఇష్యూ. మనకి ఇంకా వేరే వార్తలు ఉంటే వీళ్ళని పట్టించుకోం కదా.
అవును.
రెండు నెలలు గడిచిపోయింది, మూడు నెలలు గడిచిపోయింది, నెలలు నెలలు గడిచిపోతుంది. ఇక ఒళ్ళంతా గీరుకొని చచ్చిపోయి ఏం చేయాలో, అటు బాదుకోవాలా ఇటు బాదుకోవాలా అనే సిచ్యువేషన్కి పిచ్చెక్కిపోయింది, జుట్టంతా పీక్కునే సిచ్యువేషన్.
<chuckles> ఆ!
ఈ టైంకి ఆమెకు వరంలా దొరికాడు మన మస్తాన్ సాయి.
ఓకే.
ఎందుకంటే వాడు జైలు నుంచి విడుదలయ్యి వచ్చేసాడు. అంతకుముందు బే జైల్లో ఉండే, అక్కడి నుంచి ఈ పిల్లకి కాల్ చేశాడు. ఆ కాల్ అర్థం ఏంటి, సి నువ్వంటే నాకు పడదు, నేనంటే నీకు పడదు, మన ఇద్దరి గురించి అందరు నీకు నాకు తెలుసు, కానీ ఇద్దరికి మన సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి. అయితే నువ్వు చెప్పాలి లేదా నేను చెప్పాలన్న సిచ్యువేషన్.
హ్మ్.
ఫోన్లో వేసి ఎవరికి చెప్పలేదు కదా, తెలియదు కదా, ఓకే నేను ఎవరు చెప్పలేదు, ఎవరికి తెలియదు, అయిపోయింది. వీడు ఇంటికి వచ్చిన తర్వాత తలుపులు తనుకుంటే వెళ్ళాడు, లావణ్య లావణ్య ఏ రా బయటికి అని.
హ్మ్.
ఏమైంది ఏమైంది అని చూస్తే నా హార్డ్ డిస్క్ నాకు ఇచ్చేయి.
హ్మ్.
అప్పట్లో వీళ్ళిద్దరు పరస్పరంగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి అద్భుతమైన వీడియోలు అందులో ఉన్నాయి. ఇప్పుడు అది కావాలి. ఈ పిల్ల ఏం చేసింది, టైంకి మస్తాన్ సాయి వచ్చాడు కదా, దీని లైమ్ లైట్లోకి రావచ్చు, one one zero zero call చేసి ఆ హార్డ్ డిస్క్ తీసుకోండి అని ఇచ్చేసింది.
ఓకే.
మరి అందులో ఈ పిల్ల కూడా ఉంటుంది కదా, మోసలి కన్నీరు.
హ్మ్.
అంటే ఇప్పుడు నీకు సంబంధించిన ఏదన్నా డిస్క్ ఉంటే నీ దగ్గర ఉండాలి, లేదా నీకు తెలిసిన రహస్య ప్రదేశంలో ఉండాలి.
హ్మ్.
నాకు సంబంధించిన ఏదైనా ఉంటే నాకు తెలియాలి, లేదా నాకు సంబంధించిన రహస్య ప్రదేశంలో ఉండాలి. నీకు నాకు సంబంధించిన విషయం అయితేనే అయితే నీ దగ్గర ఉంటుంది, లేదా నా దగ్గర ఉంటుంది. అంటే ఇద్దరం ఇన్వాల్వ్ అయి ఉంటాం. ఆ ఇన్వాల్వ్మెంట్ పోలీసుల చేతికి వెళ్ళిన తర్వాత నేను కాదు వాడే, వాడు కాదు నేనే అని చెప్పి తప్పించుకోవాలి. ఇప్పుడు మొసలి కన్నీరు గార్చి నాకు కూడా నన్ను కూడా ఇలాగే చేశాడండి, ఫస్ట్ టైం నేను ప్రేమించాను, ఆ ఇష్టపడే వెళ్ళాను, నన్ను న్యూడ్ వీడియోలు తీసి చూడు నీ న్యూడ్ వీడియోలు, నేను చెప్పినట్టు చేయకపోతే చంపేస్తాను నన్ను బెదిరిస్తే నేను అయ్యయ్యయ్యో అని భయపడిపోయి వాడు చెప్పిందల్లా చేశాను. దాని పర్యవసానమే ఈ రెండు వందల వీడియోలు, నాకేమి తెలియదు మొత్తం వాడే అని చెప్పేసింది.
ఓకే.
ఇప్పుడు ఆ వీడియోలు కాస్త పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాయి. ఏదో పోలీసులు అయితే ఏవి విడుదల చేయరు.
మీడియాకి
అఫ్ కోర్స్ ఎస్, ఆ పిల్ల ఇస్తుంది, ఆమెకు అలవాటు కదా, ఫోన్ కాల్ ఇవ్వడము లేకపోతే వీడియోలు ఇవ్వడము చాటింగ్లు ఇవ్వడం అలవాటు అయిపోయి అలాగే ఇచ్చి ఉంటుంది.
మీడియాకి మరి వీడియోస్ ఎలా ఎలా వచ్చింది? ఓకే.
ఏ ఛానల్కి ఇచ్చిందో తెలియదు. ఆల్రెడీ మస్తాన్ సాయి రిలీజ్ అయ్యాడని తెలిసినప్పుడే ఈ ఫుటేజ్ ఈవిడ మీడియాకి ఇచ్చింది, పోలీసులు రాకముందే ఇచ్చింది.
ఫస్ట్ మీడియాకి ఇచ్చింది
దానికి రుజువు ఏంటంటే ఈ శేఖర్ బాషాది హత్యాయత్నం ఉందా, ఆ ఫేక్ ఆడియో లీక్,
అవును, ఆడియోలో మీ పేరు కూడా ఉంది. అది
అదొక ఫేక్ ఆడియో లీక్ అనమాట. లక్ష్మీ పడాలని ఈమె ఇప్పుడు లావణ్య అప్పట్లో ఆ కుక్కలతో ఆ ఇంట్లో ఉంది కదా ఆ కొంపలో, ఆ మొక్కతే ఎందుకు ఉంటుందిలే అని చెప్పి చేదోడు వాదోడు ఆమెతో పాటు ఈవిడ కూడా ఉండింది అనమాట కొన్నాళ్ళు.
మీ పేరు ఎందుకు వచ్చింది? మీరు కూడా హత్యాయత్నం చేశారా?
సో ఆ తర్వాత ఏమో ఎందుకు తీసి చచ్చిందో. ఆ తర్వాత వీళ్ళు కలిసి ఆ చింటూతో మాట్లాడి, చింటూ వీళ్ళందరూ ఒకటే మాట్లాడి శేఖర్ భాషను వేసేస్తున్నాము, చంపేద్దాం చంపేద్దాం అని చెప్పి వాళ్ళు మాట్లాడడం, ఆడియో తీసి చింటూ శేఖర్ భాషకి ఇవ్వడం. శేఖర్ బాషా ఏం చేస్తాడు, వెంటనే అన్ని ఛానల్స్ తిరుగుతూ ఉంటాడు ఆడియో పట్టుకొని. పిచ్చోడికి తెలియదు అది వీళ్ళు కావాలనే చేశారని. వీళ్ళు ఆడియో బట్టి తిరుగుతా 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 ఉంటే వీళ్ళు మళ్ళీ హా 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 నవ్వుకుంటా ఉంటారు, చూసావా ఎంత మైలేజ్ వచ్చిందో, ఏ వెబ్సైట్ చూడు మళ్ళీ లావణ్య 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 వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళంతా గీరుకునే పనిలే, నెత్తినోరు బాదుకునే పనిలే, ఆమె కావాల్సిన ఫుటేజ్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు ఆవిడ హ్యాపీగా నిద్రపోతుంది ఓ నాలుగైదు రోజులు. ఈమె కావాల్సింది ఇదే. మరి ఇన్ని విడుదల చేస్తుంటే పోలీసులు వచ్చి వీళ్ళని అరెస్ట్ చేయరా? చేయరు.
ఎందుకు?
Because voice calls కానీ చాటింగ్స్ కానీ చెల్లవు సాక్ష్యాలు.
అంటే ఫోరెన్సిక్ పంపించిన చల్లవా అంటారు?
అసలు అవి చెల్లనంటే చెల్లవు, హండ్రెడ్ పర్సెంట్ అయితే చెల్లవు. ఇక నువ్వు అన్నట్టు ఇక ఫోరెన్సిక్ గిరెన్సిక్ యాక్చువల్గా అయితే అవి అథెంటిక్గా ఉంటే ఏ మూల నుంచైనా తీసి రుజువు చేస్తారు, కానీ దానికి బోల్డ్ అంత టైం పడుతుంది. Hundred to hundred percent maximum అయితే అసలు పరిగణలోకి తీసుకోరు, అది ఫేక్ అది ఫేక్ అని కొట్లాడుతూనే ఉంటారు, నేను కాదు that is fabricated అని.
ఓకే. ఓకే. ఏ ఏ అని చెప్పొచ్చు ఇప్పుడు.
ఏ టెక్నాలజీ ఎలా ఉందో తెలుసా?
అవును, చాలా డేంజర్గా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు నువ్వే ఉన్నావు ఫర్ ఎగ్జాంపుల్, నేను మీ మీ ఇంటికి వెళ్ళి తలుపు కొడతా, మీ ఆవిడ వచ్చి తలుపు తీస్తుంది, ఆ బీరువాలో ఉన్న సూట్ కేసు ఇవ్వమన్నాడు అని చెప్తా.
చూసి
అవునా ఒకసారి కాల్ చేయండి అంటే నేను నీకు కాల్ చేస్తా, నువ్వే మాట్లాడతావు, అవునవునవును ఆ పైన ఉన్న సూట్ కేసు ఇచ్చి పంపు అని. నువ్వు కాదు, వాయిస్ నీదే, మాట్లాడేది నువ్వే, బట్ నువ్వు కాదు అక్కడ చేసింది.
ఏఐ చేస్తుంది,
టెక్నాలజీ అంత డెవలప్ అయింది ఇవాళ రేపు. సో ఇవి చెల్లట్ల సాక్ష్యాలు. అట్లా పైన ఉన్న సూట్ కేసు ఇచ్చి పంపు అని, నువ్వు కాదు, వాయిస్ నీదే, మాట్లాడేది నువ్వే, బట్ నువ్వు కాదు అక్కడ చేసింది.
ఏఐ చేస్తుంది.
టెక్నాలజీ అంత డెవలప్ అయింది ఇవాళ రేపు. సో ఇవి చెల్లట్ల సాక్ష్యాలు. అట్లా అట్లా వచ్చింది. మెటీరియల్ ఎవిడెన్స్ అంటే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ ఎవిడెన్స్ ఇంకా వేరే వేరే ఉంటాయి. అండ్ ఇలాంటి ఇలాంటి వాటికి వాళ్ళు ఫోరెన్సిక్ హెల్ప్ తీసుకున్నప్పటికి కూడా వాళ్ళు ఎన్ని సాక్ష్యాలు అక్కడ పెట్టినా సరే వీళ్ళు మేము కాదంటున్నారు.
హ్మ్.
అటు కూడా చెల్లుద్ది, కోర్టు అన్నప్పుడు ఇద్దరి వాదనలు వింటది, అది కొనసాగుతూ ఉంటుంది.
అవును.
సో వీళ్ళు సేఫ్. కానీ ఇక్కడ విషయం ఏంటి, వీళ్ళు పోలీస్ స్టేషన్లు కోర్టులు కాదు వీళ్ళకి కావాల్సింది, లావణ్య కావాల్సింది లైమ్ లైట్లో ఆవిడ పేరు అన్ని వెబ్సైట్లలో ఎప్పుడు ఉండాలి, అన్ని యూట్యూబ్లో ఉండాలి.
హ్మ్.
మంచో చెడో అన్ని గాలికి వదిలేసిన తర్వాత నువ్వు తిట్టినా ఓకే, నన్ను పొగిడినా ఓకే, నేను ఉండాలి అంతే.
ఓకే.
అలా ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఆ శేఖర్ బాషా హత్యాయత్నం కూడా అది కామెడీ, అది మీరు ఏదో పెద్ద సీరియస్ ఇష్యూ అనుకుంటారు.
హ్మ్.
ఆ సీసీటీవీ లేని చోటు తీసుకురండి, కొట్టి కొట్టి చంపేద్దాం, అదంతా కూడా ఫేక్.
ఓకే.
వాళ్ళు వాళ్ళే కావాలని మాట్లాడుకొని ఆ చింటూవే శేఖర్ బాషాకి ఇచ్చాడు, చూడు నీ మీద ఎంత పెద్ద ప్లాన్ జరుగుతుందో అని.
హ్మ్.
ఈ పిచ్చోడు ఏం చేస్తాడు, అది పట్టుకుని అన్ని ఛానల్ తిరుగుతాడని వీళ్ళకి కూడా తెలుసు.
ఓకే.
ఆయన అలా తిరుగుతున్న కొద్దీ వీళ్ళకి మైలేజ్ వస్తుందని తెలుసు, హ్యాపీగా వింటున్నారు.
ఓకే.
కాకపోతే ఈ మైలేజ్లో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతిసారి రాజ్ తరుణ్ పేరు తీయకూడదు. రాజ్ తరుణ్కి అసలు దీంట్లో ఎక్కడా కూడా సంబంధం లేదు ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు.
ఓకే.
హీఈస్ ఆల్సో, తను కూడా బాధితుడే, బట్ ఆయన బాధను కూడా ఆయన చెప్పుకోడు బయటికి. ఆ పిల్లోని అనవసరంగా లాక్కండి, మిగతాదంతా ఓకే. ఇక ఇకపోతే ఇప్పుడు మనం దీని గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు లావణ్యో, ఆ లక్ష్మీ పడాలో, ఈ చింటో, ఇంకెవడో మస్తానో, ఇంకెవడో తుత్తుగాళ్ళు, వీళ్ళందరూ కూడా వరుస పెట్టి నిలబెట్టు.
మస్తాన్ సాయి.
ఒక్కరన్నా దేనికన్నా పనికొస్తారా సమాజానికి?
లేదు.
దేనికైనా ఏ యాంగిల్లో చూసినా ఒక్కరు దేనికి పనికిరారు సమాజానికి. మరి ఎందుకు పనికిరాని వీళ్ళ గురించి నువ్వు నేను మాట్లాడుకోవడం ఏంటి, ఇన్ని ఛానల్స్ మాట్లాడుకోవడం ఏంటి? మనకు ఉండాలి సిగ్గు ఫస్ట్ ఆఫ్ ఆల్.
విజ్ఞాన్ గారు, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లావణ్య ఏదైతే ఫుటేజ్ మస్తాన్ సాయి సంబంధించింది పోలీస్ స్టేషన్కి ఇచ్చారో ఓకే, అది సేఫ్ అండ్ సెక్యూర్. పోలీసు వాళ్ళు చిన్న క్లూ కూడా మీడియాకి అయితే చెప్పరు, అదొకటి. నెక్స్ట్ మీడియాకి ఎలా వచ్చింది? ఆ అమ్మాయి మస్తాన్ మస్తాన్ సాయి మీద ఉన్న కోపంతో లావణ్య అనే అమ్మాయి మీడియాకి మొత్తం ఆ హార్డ్ డిస్క్ ఏదైతే ఫుటేజ్ మొత్తం ఇవ్వడంతో అక్కడ ఉన్న రెండు వందల అమ్మాయిలు బలయ్యారు. ఇంకా మూడు వందల వీడియోస్ ఇంకా రెడీగా ఉన్నాయన్నట్టు లావణ్య చెప్తుంది. మేము ఫైట్ చేస్తుంది ఏంటంటే ఆ రెండు వందల అమ్మాయిలు పాపం బలయ్యారు వీళ్ళిద్దరు ఈగో వల్ల.
ఈగోనో పిండాకూడో స్నార్థమో, వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు పనికిరారు దేనికి, వీళ్ళ గురించి మాట్లాడుకోవడం దండగా. కానీ వీళ్ళు చేసిన పెంట పని వల్ల ఇప్పుడు మొన్న కూడా డ్రగ్స్ ఇష్యూ అంత సీరియస్గా ఉంటేనే ఆ పిల్ల బయటకు వచ్చింది. మళ్ళీ ఆ పిల్ల పేరు తీయడం కూడా నాకు ఇష్టం లేదు. బయటకు వచ్చింది, అవును తను నాకు ఇచ్చింది అని చెప్పింది. ఆమె కోసం పాపం శేఖర్ బాషా అండ్ ఆవిడెవరు కరాటే కళ్యాణి వీళ్ళందరూ బాగా తిరిగారు.
అవును.
సరే, అది వేరే విషయం. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
బోల్డ్ అంతమంది ఉన్నారు. అంద she a big peddler. అమ్మా నీకు నిన్ను అరెస్ట్ చేసి జైల్లో వేశారు, నలభై ఐదు రోజులు ఉన్నావు, మూడు సార్లు బెయిల్ రిజెక్ట్ అయింది, మూడు సార్లు బెయిల్ రిజెక్ట్ అయింది, నువ్వు ఏదో చేసావనే అర్థం, అంతేగా.
రిమాండ్.
ఊరికైతే ఏరుగా, ఏ అమ్మాయిని కూడా ఊరికే అరెస్ట్ చేయరు డ్రగ్స్ కేసులో, రిహాబ్కి పంపిస్తారు. బట్ నిన్ను అరెస్ట్ చేశారంటే you are a peddler, దాని అర్థమే అది.
okay.
అండ్ what ever, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా, మళ్ళీ ఇంక ఇంతటితో మనం ఆపేద్దాం. ఎందుకంటే ఊరికి దేశానికి ఆ సమాజానికి ఎందుకు పనికిరాని ఇలాంటి వాళ్ళ గురించి వాళ్ళ ఆనందం కోసం వాళ్ళ లైమ్ లైట్లో ఉండాలనుకుంటున్నారు. మనం కూడా అదే పనిగా మాట్లాడి మాట్లాడి వాళ్ళకి ఆనందం ఇస్తున్నామే తప్పితే జనాలకి వీళ్ళ గురించి స- అవసరం లేదు.
మనమే ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ, వాళ్ళకి కావాల్సిందే అది కదా.
ప్రమోషన్.
రోజు రాత్రి లేకపోతే ఆ, అసలు ఏమైపోతారో తెలియదు.
ఓకే.
అలాంటి మనుషులు వాళ్ళు.
ఓకే.
ఎందుకు వీళ్ళ గురించి మనం మనం కూడా మాట్లాడుకుని ఇప్పటికీ చెప్తున్నా మన మీడియా వాళ్ళందరూ ఊకే వీళ్ళని పిలవకండి ఈ దరిద్రాన్ని. ఎందుకు కూర్చొని ఎవరిని పిలుస్తున్నావు నువ్వు? డ్రగ్ పెడ్లర్లను తెచ్చి కూర్చోబెట్టి డ్రగ్గులు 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 అంటే లాస్ట్ ఆ సిక్స్ మంత్స్ నుంచి తెలుసా ఈ లావణ్య వీళ్ళ కేసుల వల్ల అసలు అదేంటో తెలియని వాళ్ళకు కూడా ఇదేంటో ఒకసారి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. నేను మొన్న ఇప్పుడు నిన్నగాక మొన్న పోయా గోవాకి. ఈ సంవత్సరం రెండు సార్లు రెండు ట్రిప్లు వేసాను నేను న్యూ ఇయర్ తర్వాత మొన్నటి వరకు, లాస్ట్ మంత్ ఈ month. Trust me, people are looking for something. Reason Goa expensive అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఈ అంటే ఎందుకు అయిందంటే న్యూ ఇయర్ టైంలో నేను అర్థం చేసుకున్నా. ఇప్పుడు క్యాబ్ యాక్చువల్గా ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు. రీజన్ ఏంటంటే అప్పుడు అంటే ఫ్రీగా ఉండేది కాబట్టి వాడు పది ట్రిప్పులు వేసేవాడు. ఇప్పుడు రెండు ట్రిప్పులు వేస్తేనే వాడికి రోజు గడిచిపోతుంది. సో రేట్ ఎక్కువ పెట్టాడని అర్థం చేసుకున్నాం. హోటల్ వాళ్ళకి ఏమొచ్చింది, అవసరంలా. మిగతా వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత లక్ష అవుతుంది అన్న బడ్జెట్ రెండు లక్షలు అయ్యేసరికి జనాలకి ఎలాగూ ఇంత ఖర్చు పెడుతున్నాం కదా, అన్నీ చూసాం కదా, అదేదో కూడా చూస్తుంటే తృప్తిగా ఉంటుందని చెప్పేసి వీళ్ళు డ్రగ్స్ ఎక్కడ ఉన్నాయని వెతుక్కుంటున్నారు.
గోవాలో
పీపుల్ are searching. Telugu వాళ్ళే నేను చాలా మందిని చూసా. సో అంటే నేను ఇప్పుడు అలాంటి వాళ్ళకి అ- అవి ఎలా తెలుస్తున్నాయి, అదేదో ఉంటుందనైనా ఎందుకు తెలిసింది వాళ్ళకి? ఇలాంటి వాళ్ళ వల్ల మనం టీవీలలో కూర్చోబెట్టి నాన్ స్టాప్గా అదే వార్తలు వేస్తూ ఉంటే వేస్తూ ఉంటే వేస్తూ ఉంటే యూత్కి ఇది కూడా ఏదో ఉంది కదా అని మనం చెప్పినట్టు అవుతుంది.
ఓకే.
ఇప్పుడు వీళ్ళ వల్ల నష్టమే కానీ ఇది ఉపయోగం అయితే లేదు కదా.
అవును.
మరి ఎందుకు ఈ చెత్త గురించి మాట్లాడుకోవడం?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.